హలో హాయ్ నమస్తే అని మేంకి భూపాలపల్లిజిల్లాలోని పలిమల మండలంలో పేరుకే మండలం తప్ప అక్కడ సౌకర్యాలు లేవు. రోడ్ల నిర్మాణం లేదు, డ్రైనేజ్ వ్యవస్థ లేదు, వీధి దీపాలు లేదు, ఇంటింటికి నల్ల లేదు. ఇంత జరుగుతున్నా కూడా అధికారులు పట్టించుకోవడం లేదు. డ్రైనేజ్ వ్యవస్థ కోసం ఐదు లక్షలు మంజూరైనా ఇంతవరకు కూడా ఆ పలిమల మండలంలో డ్రైనేజ్ వ్యవస్థ లేదు. సో అక్కడ ఉండే అధికారులు మరి ఏం చేస్తున్నారు? ఓట్లప్పుడు మాత్రమే రాజకీయ నాయకులు వచ్చి ఓట్లను అయ్యా బాంచన్ అవ్వా బాంచన్ అని ఓట్లు అడుక్కునే వరకు మాత్రమే వస్తారు. మిగతా టైంలో మాత్రం ఆ మండలాల్లో కానీ ఆ పల్లెల్లో కానీ అసలు కనిపించనే కనిపించరు. మరి ఓట్లప్పుడే వస్తారు కానీ ప్రజలకు ఏదైనా సమస్య వచ్చినప్పుడు అసలు కనిపించరు. మరి ఎందుకు ఇలాంటి నాయకులు మరి సేవ చేయనప్పుడు మీకు ఎందుకండి? మీరు నాయకునిగా ఎన్నుకున్నప్పుడు గ్రామంలో ఉండే ప్రతి సమస్య గురించి, మండలంలో ఉండే ప్రతి సమస్య గురించి తెలుసుకొని దాన్ని తీర్చే విధంగా అక్కడ నాయకులు ఉండాలి, అక్కడ ఎమ్మెల్యేలు ఉండాలి. కానీ అక్కడ నాయకులు ఓట్లకు మాత్రమే అడుక్కొని కస్తారు, మిగతా టైంలో అసెంబ్లీలో ఉంటారు. మరి ఇది ఎంతవరకు కరెక్టు? అక్కడ ఉండే ప్రజలు కూడా ఆలోచించాలి. అనునిత్యం ప్రజల్లో ప్రజల మధ్యలో తిరిగే వాళ్ళకు మాత్రమే ఓటు వేయాలి. సో ఇట్లా మనకు సమస్య వచ్చినప్పుడు పరిష్కరించలేని నాయకుడు మనకెందుకు అని తెలియజేసుకుంటూ మీ వెంకి thank you. నా ఛానల్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ కొట్టండి.